వాడు మనిషి కాదమ్మా.
అమ్మా, మా వంశంలో మీ ఎవరూ చదువుకోలేదమ్మా. కాస్త చదువు అబ్బుతుందమ్మా. నాలుగు అచ్చర ముక్కలు నేర్చుకుంటే నా చేతికి అందొస్తాడు అనుకున్నాను, కానీ ఈలోగా.
కలెక్టర్ అమ్మ, అన్నెలా రక్షిస్తావో అంతా మీదే భారం.
సో ఒక పావుకి పాలు పోసి పెంచుతూ ఆ పడగ నీడలోనే బతుకుతున్నారన్నమాట.
కన్న బిడ్డలా చూసుకున్న అల్లుడు కాపాడుతాడనుకున్నాం కానీ ఇలా కాటేస్తాడని కలలో కూడా అనుకోలేదమ్మా. ఎన్నాళ్ళు దేవుడు అనుకున్నాను, ఒక రాక్షసుడితో కాపురం చేస్తున్నానని తలుచుకుంటేనే ఒళ్ళంతా కంపరంగా ఉంది. వాడి వల్ల నా జీవితం ఎలాగో నాశనం అయిపోయింది. నా చెల్లెలి జీవితం కూడా నాశనం కాకుండా మీరే కాపాడాలి కలెక్టర్ గారు.
ఏం భయపడకండి, లక్ష్మి జీవితం బాగు చేసే బాధ్యత నాది.
అమ్మా, మీ దయ వల్ల నా బిడ్డ దక్కాడమ్మా.
నమస్తే.
మీరున్నట్ట తీర్చుకోవాలమ్మా తెలియదు.
ఏంటిది మీరు? అది నా డ్యూటీ.
మీరు చల్లగా ఉండాలమ్మా.
ఏంటి Seenu?
నమస్తే madam. Madam
No formalities, get well soon.
thanks.
Madam, Seenu లక్ష్మిల పెళ్లి జరిపించండి మేడం.
మీరే రక్షించారు, పెళ్లి కూడా మీ చేతుల మీద జరిపించండి మేడం.
ఇప్పటికిప్పుడు పెళ్లి చేసుకుంటే వాళ్ళు ఎలా బతుకుతారు? ప్రేమ పెళ్లి జీవితంలో ఒక భాగం, అదే జీవితం కాదు. మీరు అనుకుంటున్న ఈ ప్రేమ వ్యామోహం కావచ్చు, వయసులో ఉండే ఆకర్షణ కావచ్చు, ఇది అని చెప్పలేని ఇష్టం కావచ్చు. వచ్చి రాగానే నా కాళ్ల మీద పడ్డారే మీ నాన్నగారు, ఆయన ఏం తప్పు చేశారు? నేను కానీ పెంచడం తప్ప ఇంకే తప్పు చేయలేదు. మీ కన్నవాళ్లు ఎన్నో కలలు కని మిమ్మల్ని చదువుకోమని పంపిస్తే మీరేం చేశారు? వాళ్ల కలల్ని సర్వనాశనం చేశారు. పూర్తిగా మీ కాళ్ల మీద మీరు నిలబడలేని ఈ స్థితిలో పెళ్లి చేసుకుని మీ అమ్మా నాన్నలపై ఆధారపడతారా? వాళ్ళని ఇంకా పీల్చి పిప్పి చేస్తారా? ఈ వయసులో మీకు కావాల్సింది ఒకటే, చదువు, చదువు, చదువు.
ఏంటి మేడం, మీరు చెప్పినట్టు చదువుకుంటే ఆ సీతాపతి వీళ్ళని బతకనిస్తాడా?
వాడి నుంచి వీళ్ళని కాపాడడం నా బాధ్యత. నేను అవుట్ ఆఫ్ the way వచ్చి మీ విషయంలో ఇంత శ్రద్ధ ఎందుకు తీసుకుంటానో తెలుసా? ఒక బ్రిలియంట్ స్టూడెంట్ జీవితం నాశనం కాకూడదని. మీ తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెట్టేలా మీరు చదవగలరా? అలా మీరు చేస్తే మీ చదువు పూర్తయ్యాక మీ పెళ్లి నేను జరిపిస్తాను.
చదువుతామని మాటిస్తారా?
ఏంటి మేడం, వాళ్ళిద్దరికీ పెళ్లి జరిపిస్తారనుకుంటే చదువుకోమంటారేంటి?
రే, మేడం చెప్పిన దాంట్లో నిజం ఉందిరా. ఏ సంబంధం లేకుండా నా కోసం మీరు ఇంత చేస్తా అంటున్నారు. చదువుతాం మేడం. ఆ రోజు కలెక్టర్ గారు ఇచ్చిన సలహాయే నా జీవితాన్ని మలుపు తిప్పింది. ఆవిడ అధికారం నా లైఫ్కి, అభిమానం నా ఫ్యూచర్కి సెక్యూరిటీనిచ్చాయి. Once again I bow my head to our collector. Thank you madam.
No no no, ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు. క్రెడిట్ అంతా సీనుదే. నా సలహాన్ని ఆచరణలో పెట్టాడు. ఎడ్యుకేషన్లో అతను సాధించిన మెరిట్ వల్లే ఒక పెద్ద కంపెనీ అతనికి మంచి ఉద్యోగం ఆఫర్ చేసింది. ఇక అతనికి ఏ సెక్యూరిటీ అవసరం లేదు. అతని ఆత్మవిశ్వాసమే అతనికి సెక్యూరిటీ.
లక్ష్మీ సంగతి ఏంటి మేడం?
లక్ష్మి కూడా సీనులాగే ఏ డీవియేషన్ లేకుండా చదువు పూర్తి చేసింది. వీళ్ళ నిరీక్షణ ఫలించింది, ప్రేమ గెలిచింది. ఇక జరగాల్సింది పెళ్ళే.
పెళ్ళెప్పుడు madam?
Wait and see.
Sumathi, ఏయ్ సుమతి, సుమతి, ఎక్కడ నీ చెల్లి? ఎక్కడుంది? చెప్పు, చెప్పు, చెప్పవే. నీతో ఎలా చెప్పించాలో నాకు తెలుసు. 4 ఏళ్ళు జైల్లో ఉండొచ్చేసరికి నీకు కూడా సరిపోయానంటే
దుర్మార్గుడా, నీకేం పోయే కాలం వచ్చిందిరా? ఏంట్రా ఈ అన్యాయం?
ఎక్కువ రౌకత్తయ్యా, హార్ట్ అటాక్ వస్తుంది. ఏంటి మీద వస్తున్నారు? లక్ష్మి ఎక్కడుందో చెప్పకపోతే మిమ్మల్ని బతకలేదు. చెప్పండి, ఎక్కడుంది లక్ష్మి? చెప్తాను. ఏంట్రా
అన్నా, సీనుగాడు వస్తాడని ఇంట్లో హడావుడిగా ఉందన్నా.
సీనుగాడు ఊళ్ళోకి వస్తున్నాడంటే వాడితో పాటు లక్ష్మి కూడా ఖచ్చితంగా వస్తుంది. హడావిడంటే
పెళ్లి ఏర్పాట్లు అవుతున్నాయి అన్నా.
జరగడానికి వీల్లేదు, జరగనివ్వను. నా జీవితాన్ని సర్వనాశనం చేసిన సీనుగాడిని బతకనివ్వను.
నీ ఉడ్బి ఫోటో ఒకసారి చూపించరా. తీరా చూడండి నన్ను. ఇవ్వు. చూడరా, ఇవ్వరా.
ఎప్పుడు సీను సీను అంటావు, సీను ఎలా ఉంటాడే? ఇదిగో శ్రీనివాస్.
అయ్యో, ఏం జరిగిందండి?
ఎవరో తెలియదు, సడన్ గా చేశారు.
ఏంటిదంతా?
ఇంకోసారి ఆడు పేరెత్తావో నరికేస్తా. ఎప్పటికైనా నీకు నేనే దిక్కే.